అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో రెండు శతక పద్యాలను తెలుసుకుందాం. శతక పద్యాలు తల్లిలా లాలిస్తాయి, తండ్రిలా జాగ్రత్తలను చెబుతూ ధైర్యాన్ని అందిస్తూ ముందుకు నడిపిస్తాయి, గురువుల జ్ఞానబోధను చేస్తాయి. నిరాశలో ఉన్నప్పుడు నూతన ఉత్తేజాన్ని కలిగిస్తాయి. నిర్లక్ష్యంతో ఉంటే దాని పరిణామాలను అనుభవించవలసి వస్తుంది అని ఒక హెచ్చరికను కూడా మనకు అందిస్తాయి శతక పద్యాలు. ఈరోజు మనం చెప్పుకునే శతక పద్యాలు మారదా వెంకయ్య గారు రచించిన భాస్కర శతకంలోని పద్యాలు. భాస్కర శతకానికి ఉన్న ఒక ప్రత్యేకతను వీడియో చివరిలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీరు గనుక సాహితీ కౌముది ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మనం తెలుసుకునే పద్యాలలో మొదటి పద్యం ఏమిటంటే, దక్షుడు లేని ఇంటికి పదార్థము వేరొక చోట నుండి వే లక్షలు వచ్చుచుండిన పలాయనమైచను కల్ల కాదు, ప్రత్యక్షము వాగులున్ వరదలన్నీయు వచ్చిన నీరు నిల్చునే అక్షయమైన గండి తెగినట్టి తటాకములోన భాస్కరా. ఇది పద్యం. ఈ పద్యం మనిషికి సామర్థ్యము అని అన్నది ఎంత అవసరమో తెలియజేస్తుంది. దక్షుడు లేని ఇంటికి, దక్షుడు అని అంటే దక్షత కలిగినవాడు, నేర్పరితనం కలిగినవాడు, సమర్థత ఉన్నవాడు. ఇలాంటి వాడు లేని ఇంటికి గనక పదార్థము వేరొక చోట నుండి వే లక్షలు వచ్చుచుండిన, ఎన్నో పదార్థములు ఎక్కడి నుంచో మనకు వస్తున్నప్పటికీ కూడా, పదార్థము అంటే ఇక్కడ ప్రయోజనము అనే అర్థాన్ని మనం తీసుకుంటే సరిపోతుంది. పదార్థము, ఆ వచ్చిన పదార్థము ధనము కావచ్చు, ఆ వచ్చిన పదార్థము కీర్తి కావచ్చు, ఆ వచ్చిన పదార్థము ఒక అవకాశం కావచ్చు, ఆ వచ్చిన పదార్థము ఒక అధికారము కావచ్చు. ఏదైనప్పటికీ కూడా వేరొక చోట నుండి వే లక్షలు వచ్చుచుండిన, ఎన్నో వస్తున్నా ఇలాంటివి ఒకటి రెండు కాదు, వే లక్షలు, వేలకు వేలు, లక్షలకు లక్షలు అంటే దాని అర్థం చాలా అని అర్థం. చాలా అవకాశాలు, చాలా ధనము లేదా చాలా జ్ఞానము, ఇవన్నీ మనకు అందుతున్నప్పటికీ కూడా అవి ఏమైపోతాయట అంటే పలాయనమై చను, అవి వెళ్ళిపోతాయి, మనతో ఉండవు, మనకు పూర్తి ప్రయోజనాలను అందించవు. కళ్ళ కాదు, ఈ విషయం అబద్ధం కాదు, ఇది నిజం అని ఒక జీవిత సత్యాన్ని ఈ పద్యంలో చెప్తున్నారు.
సామర్థ్యం అన్నది అంత ప్రయోజనకారిగా ఉంటుంది. మన దగ్గర ఉన్నటువంటి కొద్ది సంభారాలతోనే ఎన్ని పనులను మనం చేయవచ్చు, చక్కబెట్టవచ్చు అనేది మనిషి యొక్క సమర్థత మీద ఆధారపడి ఉంటుంది. అందుకే అంటారు, గొప్ప వాళ్ళందరూ కూడా వాళ్ళు చేసిన పనులు గొప్ప పనుల వల్ల ఆ గొప్పతనం రాదట. వారు చేసే పనిని గొప్పగా చేస్తారు, అందువలన వారు గొప్ప వాళ్ళు అవుతారు. ఆ పనిని గొప్పగా చేయడం అన్నదే సామర్థ్యం అన్నమాట. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సామర్థ్యం ఉంటుంది. మనిషి తనలో ఉన్న సామర్థ్యాన్ని గుర్తెరిగి దానిని తెలుసుకుని దానిని సద్వినియోగం చేసుకోవాలి. మనకు వచ్చినటువంటి అవకాశాలను మనం అందిపుచ్చుకోవాలి. మనకు వచ్చిన జ్ఞానాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. అలా చేసుకోకపోతే వాటి ప్రయోజనాలను, ఫలములను మనము అందుకోలేము అని చెప్తూ దీనిని సమర్థిస్తూ ఒక ఉదాహరణను కూడా కవి మన ముందుంచుతున్నారు. ఏమిటా ఉదాహరణ? వాగులున్ వరదలన్నీయు వచ్చిన నీరు నిల్చునే అక్షయమైన గండి తెగినట్టి తటాకములోన భాస్కర. ఒక పెద్ద తటాకం ఉంది. తటాకము అంటే చెరువు. ఒక పెద్ద చెరువు ఉంది. ఆ కానీ ఆ చెరువుకి గండి పడిపోయింది. ఎప్పుడైతే ఆ చెరువుకి గండి పడిపోయిందో అక్షయమైన నీరు అంటే పెద్ద మొత్తంలో నీరు వాగుల నుంచి, వంకల నుంచి, వరదల వల్ల ఇలా ఎంతో నీటి ప్రవాహం ఆ చెరువులోకి వస్తున్నప్పటికీ కూడా నీరు నిల్చునే ఆ తటాకములో నీరు నిలుస్తుందా? ఆ చెరువులో నీరు ఆగిపోతుందా? బయటికి రాకుండా ఆగిపోతుందా అంటే బయటికి వచ్చేస్తుంది. ఎందుకని? గండి పడింది కాబట్టి. అలాగే సామర్థ్యము లేని చోట వచ్చిన అవకాశాలు కానీ, సామర్థ్యము లేని చోట ఉన్న కీర్తి కానీ, సామర్థ్యము లేని చోట ఉన్న అధికారము కానీ అది నిరుపయోగంగా వ్యర్థంగా బయటికి వెళ్ళిపోతుందే తప్పితే దాని ప్రయోజనాన్ని మనము పొందలేము అనే విషయాన్ని ఈ ఉదాహరణతో చెప్తూ పద్యాన్ని ముగించారు శతక కవి. పద్యం మరొకసారి. దక్షుడు లేని ఇంటికి పదార్థము వేరొక చోట నుండి వే లక్షలు వచ్చుచుండిన పలాయనమై చను కల్ల కాదు ప్రత్యక్షము వాగులున్ వరదలన్నీయు వచ్చిన నీరు నిల్చునే అక్షయమైన గండి తెగినట్టి తటాకములోన భాస్కరా. ఇది మొదటి పద్యం. రెండవ పద్యం లోక రీతిని తెలియజేస్తుంది. ఇది చాలా ప్రసిద్ధి చెందిన పద్యం, కానీ మనం నిత్యము గుర్తించుకోవాల్సినటువంటి పద్యం కూడా. పద్యం ఏమిటంటే, బలయుతుడైన వేళ నిజబంధుడు తోడ్పడుగాని ఆతడే బలము తొలంగెనేని తన పాలిటి శత్రువు అదెట్లు పూర్ణుడై జ్వలనుడు కాన కాల్చుతరి సఖ్యము చూపును వాయుదేవుడు ఆ బలియుడు సూక్ష్మదీపమగు పట్టున ఆర్పదె గాలి భాస్కరా.
ఇది రెండవ పద్యం. ఈ పద్యం లోకము యొక్క తీరుని చాలా స్పష్టంగా మన కళ్ళ ముందు ఉంచుతుంది. మన చుట్టూ ఉన్నవారంతా కూడా మనకి నిజంగా హితము చేసేవారే అనే భ్రమలో ఉంటాం చాలా సందర్భాల్లో. ఎంతో పెద్ద గట్టి దెబ్బ తిన్న తర్వాత అప్పుడు అర్థమవుతుంది వీరు మనవారు, వీరు పరాయివారు అనే విషయం అర్థమవుతుంది. కానీ మన చుట్టూ ఉన్నప్పుడు, మనం బాగున్నప్పుడు చుట్టూ ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు అని అంటే, బలయుతుడైన వేళ నిజ బంధుడు తోడ్పడుగాని. బలయుతుడైన వేళ మనం బలంగా ఉన్నప్పుడు, అన్ని రకాలుగా బలంగా ఉన్నప్పుడు, అంటే మన దగ్గర ధనం ఉన్నప్పుడు, లేదా మన దగ్గర జ్ఞానం ఉన్నప్పుడు, మన దగ్గర అధికారం ఉన్నప్పుడు, ఇలా ఉన్నప్పుడు బలయుతుడైన వేళ నిజ బంధుడు తోడ్పడుగాని. నిజ బంధుడు అంటే తన యొక్క బంధువులు తనకు సహాయం చేస్తారు చేస్తారు ప్రశంసిస్తారు, ఇంత లేదు అంత కాదు నువ్వు గొప్పవాడివి అని అంటారు, మనం ఏం చేసినా ఆహా ఓహో అని అంటారు. నిజ బంధుడు తోడ్పడుగాని ఆతడే, ఆ బంధువే, మనకి సహాయం చేసిన ఆ బంధువే, మనకి చేదోడు వాదోడుగా ఉన్న ఆ బంధువే, మనం ఏం చేసినా ఆహా అన్న ఆ బంధువే ఒకవేళ బలము తొలంగెనేని, మనకు గనక ఆ బలము పోతే, ఆ బలము పోవడము అంటే ఆ అధికారం పోవడము, లేదా ఆ కీర్తి పోవడము, లేదా ధనము పోవడము, అంటే దేనిని చూసి మన చుట్టూ చేరి మనకి సహాయం చేస్తూనో మన ప్రక్కనే ఉంటూనో మనల్ని పొగుడుతూనో ఉన్నారో అవి లేనప్పుడు, ఆ బలము పోయినప్పుడు, బలము తొలంగెనేని, అది లేనప్పుడు తన పాలిటి శత్రువు ఆ బంధువే తనకు శత్రువు అవుతాడట. బంధువు బంధువు కాకుండా పోవడం ఒక విధం, కానీ ఆ బంధువు తిరిగి మనకి శత్రువు కూడా అయిపోతాడట. అంటే మన గురించే ఇంకో పది మందికి చెడ్డగా చెప్పడం కూడా ప్రారంభిస్తాడు. శత్రువు అని అంటే కత్తి పట్టుకుని వచ్చి వచ్చి పొడి చేయక్కర్లేదు, కానీ శత్రువు అని అంటే కేవలం మాటలతోనో క్రియతోనో మన దగ్గరకు వచ్చి మనల్ని బాధ పెడితేనో కాదు శత్రువు అంటే, మన వెనకాల ఉంటూ కూడా మన గురించి చెడుగా చెప్తూ లోకంలో లేదా సమాజంలో మనకున్న గౌరవాన్ని తగ్గించడం కూడా అది శత్రువు చేసే పనే అవుతుంది. అలా అప్పటి వరకు మనతోనే ఉన్న బంధువు ఎప్పుడైతే మన దగ్గర బలం లేదో, అంటే ఏ బలం చూసి మనతో ఉన్నారో ఆ బలం లేనప్పుడు వాళ్లే మనకి ఎదురు తిరిగి లోకంలో మళ్ళీ మన గురించే చెడుగా చెప్పడం ప్రారంభిస్తారు, మనకి శత్రువులే కూర్చుంటారు. తన పాలిటి శత్రువు అతడే, మనకు సహాయం చేసిన అతడే మళ్ళీ శత్రువు అయిపోతాడు. అదెట్లు, అది ఎలా అవుతుంది అని అంటారా? దానికి కూడా ఒక ఉదాహరణ చూపిస్తున్నారు ఇక్కడ శతక కవి. ఏమిటా ఉదాహరణ అనంటే, పూర్ణుడై జ్వలనుడు కానకాల్చుతరి సఖ్యము చూపును వాయుదేవుడు.
జ్వలనుడు, జ్వలనుడు అంటే అగ్ని. ఆ అగ్ని కూడా ఎలా ఉన్నప్పుడు పూర్ణుడై తన పూర్తి శక్తితో అగ్ని గనక కానకాల్చుతరి, ఆ అడవుల్ని కాల్చేస్తూ ఉంటే, అంటే అడవుల్లో మనం చూస్తూ ఉంటాం కార్చిచ్చు అలా చెలరేగుతూ ఉంటుంది అప్పుడప్పుడు, వేసవకాలంలో మరీ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది మనకి. అలా తన పూర్తి శక్తితో అగ్ని గనక అడవుల్ని కాల్చేస్తూ ఉంటే అప్పుడు సఖ్యము చూపును వాయుదేవుడు. వాయుదేవుడు వాయువు ఆ సమయంలో ఏం చేస్తాడట, ఈ అగ్నికి సఖ్యము చూపును సహాయం చేస్తాడు. సహాయం చేసి గాలి వీస్తూ ఉన్న కొద్దీ అగ్ని పెరిగిపోతూ ఉంటుంది, పెరిగిపోతూ ఉంటుంది. అసలే అగ్నికి ఉన్న శక్తి చాలా గొప్పది, దానికి తోడు ఆ సమయంలో గాలి కూడా, వాయువు కూడా సహాయం చేస్తూ ఉంటే ఆ శక్తి పదింతలే ఇంకా పెరుగుతూ ఇంకా పెరుగుతూ పోతుంది, మరింతగా దహించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలా సహకారం అందించిన ఆ వాయుదేవుడు ఎప్పుడైతే అగ్ని తన శక్తిని తగ్గించుకున్నాడో, తగ్గించుకుని ఆ బలీయుడు సూక్ష్మ దీపమగు పట్టున ఒక చిన్న దీపంలాగా మారాడు. అంటే తన పూర్తి శక్తిని తగ్గించుకుని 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 ఒక చిన్న దీపంలాగా గనక దీపం వరకు మాత్రమే తన శక్తిని తగ్గించుకుని మిగిలిన శక్తి అంతా లేనివాడై ఉన్నప్పుడు అంతకు ముందు సఖ్యము చూపించి స్నేహము చూపించి సహాయము చేసిన వాయుదేవుడు లాంటి వాడు ఇప్పుడు శక్తి లేనప్పుడు అదే అగ్ని పట్ల ఎలా ప్రవర్తిస్తాడు అని అంటే ఆర్పదే గాలి భాస్కర. ఆ సూక్ష్మ దీపాన్ని, ఆ చిన్న దీపాన్ని ఆ గాలి ఏం చేస్తుంది అంటే ఆర్పేస్తుంది. అగ్ని తన పూర్ణమైన శక్తితో ఉన్నప్పుడు వాయువు సహకరించింది, స్నేహంగా మెలిగింది. కానీ అదే అగ్ని తన బలాన్ని తగ్గించుకున్నప్పుడు తన పాలిటి శత్రువులాగా వాయువు ఏం చేసింది, గాలి ఏం చేసింది అంటే ఈ దీపాన్ని ఆర్పేస్తోంది కదా. కాబట్టి లోక రీతి ఇలానే ఉంటుంది. లోకములో అంటే మన చుట్టూ ఉన్న సమాజంలో మనతో ఉండేవారు కూడా మన యందు మనలో ఉన్నటువంటి బలములను ఆధారంగా చేసుకుని మన చుట్టూ ఉండేవారి సంఖ్య చాలా ఎక్కువ. ఎప్పుడైతే మనలో ఆ బలములు తగ్గిపోతాయో అప్పుడు మన నుండి దూరం అవ్వడమే కాకుండా మనకు మళ్ళీ తిరిగి చెడు చేసే ప్రయత్నం కూడా చేస్తారు. ఇది లోకము యొక్క రీతి. అందువలన మన చుట్టూ ఉన్నవారంతా కూడా మనకు హితము చేసేవారే అనే భ్రాంతి భ్రమ ఎప్పటికీ ఉండకూడదు అని ఒక మంచి ఉదాహరణతో మనకి ఈ జీవిత సత్యాన్ని తెలియజేశారు మారదా వెంకయ్య గారు. పద్యం మరొకసారి. బలయుతుడైన వేళ నిజ బంధుడు తోడ్పడుగాని ఆతడే బలము తొలంగెనేని తన పాలిటి శత్రువదెట్లు పూర్ణుడై జ్వలనుడు కాన కాల్చుతరి సఖ్యము జూపును వాయుదేవుడా బలియుడు సూక్ష్మ దీపమగు పట్టున ఆర్పదే గాలి భాస్కరా.
ఇవి రెండు పద్యాలు. భాస్కర శతకానికి ఉన్న ఒక ప్రత్యేకతను చివర్లో తెలుసుకుందాము అని అనుకున్నాం. ఏమిటా ప్రత్యేకత అని అంటే, భాస్కర శతకంలోని పద్యాలన్నిటిల్లో కూడా దృష్టాంతాలంకారం ఉపయోగింపబడింది. అంటే ఏదైనా ఒక విషయాన్ని చెప్పాలి అని అనుకున్నప్పుడు దానికి బలాన్ని చేకూర్చే ఒక ఉదాహరణను కూడా చూపిస్తూ, ఆ రెండిటి మధ్య సాదృశ్యాన్ని చూపిస్తూ ఆయన మనకు చెప్పాలనుకున్నటువంటి విషయాలను చెప్పారు. మనం తెలుసుకున్నటువంటి ఈ రెండు పద్యాలలో కూడా మనం దాన్ని గమనించవచ్చు. మొదటి పద్యంలో ఎలా అయితే గండిపడిన చెరువు యందు నీరు నిలువ ఉండదో, సామర్థ్యము లేని ఇంటిలో ప్రయోజనాలు కూడా అలా ఉండవు, వెళ్ళిపోతాయి అని చెప్పారు. అక్కడ కూడా మనకు ఒక ఉదాహరణని చూపించారు. అలాగే రెండవ పద్యంలో కూడా ఎలా అయితే శక్తితో ఉన్నప్పుడు అగ్నికి వాయువు సహకరించి, శక్తి లేనప్పుడు అదే వాయువు అగ్నికి హాని తలపెట్టిందో, బంధువులు కూడా మనం బలవంతులుగా ఉన్నప్పుడు సహాయం చేస్తారు, మనం బలంతో లేనప్పుడు వారే మనకి తిరిగి హాని చేసే ప్రమాదం ఉంది అని ఇక్కడ కూడా ఒక ఉదాహరణను మనకి చూపించారు. ఇది దృష్టాంతాలంకారము అని అంటారు. బింబ ప్రతిబింబ భావము అన్నమాట. ఈ దృష్టాంతాలంకారాన్ని ఉపయోగిస్తూ శతకంలోని పద్యాలన్నిటినీ రచించారు మారదా వెంకయ్య గారు. ఇది భాస్కర శతకంలో ఉన్న ఒక ప్రత్యేకత. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.